హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేమో పర్మెంట్ చేసిన గానుగ చెక్క అండి. ఒక ఫోర్ ఫోర్ డేస్ అయిందండి ఇది. ఇది పర్మెంట్ చేసేసామన్నమాట. ఇది వన్ ఇయర్ అయిన మళ్ళీ నల్లగా ఉందండి చెక్క. అయితే ఇందులో కొంచెం వాటర్ కలిపాను నేను. కలిపి నేను ఇప్పుడు ఇదిగో మొక్కలకి ఇస్తున్నానండి. మరి ఇలాగా మనం ఏదైనా కొంచెం వెరైటీగా ఏదైనా మనం ఇచ్చుకు ఇస్తూ ఉంటే కనుక చెట్లకి మరి సాయిల్ అయితే గుల్లబడండి, మరి చెట్లు అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. గానుగ చెక్కని, లేకపోతే కంపోస్ట్ అని, వర్మీ కంపోస్ట్ అని, లీఫ్ కంపోస్ట్ అని ఏదో ఒకటి మన చెట్లకి ఇస్తూనే ఉండాలండి. బో వీటికి బలానికండి. అలా ఇస్తూ ఉంటే కనుక త్వరగా బాగా పెరుగుతాయండి చెట్లు. అంతేకాదు మరి పూత పిండి కూడా చాలా బాగా త్వరగా వస్తాయండి. మనం ఏమీ ఇవ్వకుండా నార్మల్ సాయిల్లోనే పెంచాలంటే కనుక మనం అనుకున్న హీల్డ్ అయితే మనం తీయలేమండి. అందుకని నేను ఇలాగా ఒక నెలకు ఒకసారినో, రెండు నెలలకు ఒకసారినో, లేకపోతే పదిహేను రోజులకు ఒకసారినో ఇస్తూ ఉంటాను. చూసి ఆనందించండి. ఉంటాను. బాయ్ అండి.